ఇక రక్షణ వ్యవస్థ మెరుగుపరచుకోవాలనుకుంటే గనక మంచి ఆహారం తీసుకున్న, మంచి లైఫ్ స్టైల్ అంటే మంచి ఆలోచనలు, జీవనశైలి విధానాల్లో మార్పులు ఉంటే సరిపోతుంది అంటున్నారు. కానీ అవన్నీ కూడా దీర్ఘకాలికంగా కాస్త ఎక్కువ సమయం పడతాయి కాబట్టి సీజన్ మారినప్పుడు లేదంటే మనకి రక్షణ వ్యవస్థ కొంచెం డౌన్ అవుతుంది అని మనకు అనిపించినప్పుడు దాన్ని ఎలా పెంచుకోవాలో ఈరోజు ఇమ్యూనిటీ బూస్టింగ్ టిప్లో భాగంగా డాక్టర్ గారిని అడిగేద్దాం. డాక్టర్ గారు, ఈరోజు ప్రేక్షకులందరికీ కూడా ఇమ్యూనిటీని పెంచేలాగా ఒక టిప్ ఏదైనా అందిస్తారా?
అయ్యా, బొప్పాయి ఇమ్యూనిటీని బాగా పెంచడానికి ఎంతో మంచిదని అందరూ చెప్తారు. విటమిన్ సి బాగా ఉంటుంది, తేలిగ్గా డైజెషన్ అవుతుంది, పొట్టకి హాయినిస్తుంది అంటాం. కానీ కొంతమంది బొప్పాయి వేడి అని పాపం ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి పండిన బొప్పాయి తీసుకుని అందులో ఒక మంచిగా తోడుకున్న తర్వాత 4-5 గంటలు బయట ఉంచిన పెరుగు తీసుకుని వేసేసి, ఆ పెరుగులోకి అంత అల్లం ముక్క వేసేసి, చిటికెడంత పసుపు వేసేసి మిక్సీలో ఒక్క తిప్పు తిప్పి ఆపుతూ ఉండండి. మెత్తగా పేస్ట్లు అవ్వకూడదు, స్మూతీలాగా తాగేటట్టు కాదు, తినేటట్టుగా అట్లా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. దాన్ని అట్లా చేసి పెరుగు కలిపిన ఈ బొప్పాయిని అల్లం వేయటం వల్ల డైజెషన్ ఇంకా బాగా అవుతుంది, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అసలు లేకుండా ఉంటుంది. అల్లం ఇమ్యూనిటీకి చాలా మంచిది. ఇక్కడ పెరుగు ఎందుకు వేసామో తెలుసండి? మీలో చాలామందికి బొప్పాయి వేడి చేస్తుంది, వేడి తగ్గడానికి అనుకుంటున్నారు. కాదు, గుడ్ బ్యాక్టీరియాని పెంచడానికి చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది పెరుగు. అందుకని ఫ్రూట్ కాంబినేషన్లో కూడా పెరిగేసి కనుక ఇట్లా ఇస్తే చెడ్డ సూక్ష్మజీవులు ప్రేగుల్లో తగ్గిపోతాయి, గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. దాని కొరకు పెరుగు కాంబినేషన్లో బొప్పాయిని ఇట్లా తీసుకోండి. బొప్పాయిని ఇలా స్మూతీలా చేసుకుని స్పూన్ పెట్టుకుని మంచిగా చప్పరిస్తూ తినండి. లాలాజలం కలిస్తే చాలా మంచిదన్నమాట. ఇలా తీసుకోగలిగితే ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వడానికి బాగుంటుంది.
రక్షణ వ్యవస్థ బాగా మెరుగుపరుచుకోవాలనుకుంటే గనక ఈ స్మూతీ రెసిపీ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి ఎప్పుడైనా సీజనల్ మార్పులు వచ్చినప్పుడు రక్షణ వ్యవస్థ ఇంకా బాగుంటే బాగుండు అని అనిపిస్తున్నప్పుడు ఈ స్మూతీని ఖచ్చితంగా మీరందరూ కూడా ప్రయత్నించి చూడండి.